nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. పెట్టుబడిదారులకు మేలు చేసేలా, కార్మిక వర్గానికి నష్టం చేసేలా ఉన్న 4 లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు I Krishna, Venkanna మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా కరోనాకు ముందు 4 లేబర్ కోడ్లుగా మార్చి పార్లమెంట్లో పెట్టడం జరిగిందని, దాన్ని కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు బీహార్లో విజయం సాధించగానే ఈ నెల 21న దేశమంతటా 4 లేబర్ కోడ్ల అమలుకు కేంద్ర ప్రభుత్వం పూనుకుందని తెలిపారు. ఈ కోడ్ల మూలంగా కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండదని, పెన్షన్ బోనస్తో పాటు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ పోతాయన్నారు. నాయకత్వం ఉండదని, కార్మికుల పక్షాన పోరాడేవారు లేకుండా పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మిక వర్గాన్ని యాజమాన్యంకు కట్టు బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు తీసుకున్న పోరాటాల్లో కార్మిక వర్గం తప్పకుండా హాజరు కావాలని కోరారు. జాతీయ సంఘాలు చేపట్టే పోరాటాల్లో తమను కలుపుకోకపోవడం బాధాకరంగా ఉందన్నారు. కార్మికులకు కష్టం వచ్చినప్పుడు అన్ని సంఘాలను కలుపుకొని పోతే మంచి ఫలితం వస్తుందని అన్నారు. ఈ నెల 25న కార్మిక సంఘాలు ఇచ్చిన నల్ల బ్యాడ్జీల నిరసన కార్యక్రమంలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు రాజనర్సు, వీరేందర్, రాయపోషం, బి అశోక్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రభుత్వం ఏమంటుందంటే, మేము వ్యాపారం చేసేటువంటి పని ప్రభుత్వాలది కాదు, వ్యాపారాలు వేరే వాళ్ళు చేసుకుంటారు, ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ పరిపాలన చూస్తుంది. కనుక పరిశ్రమలన్నీ కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోయినాయి కనుక వాళ్ళ ఆజ్ఞ మేరకు, వాళ్ళ ఒత్తిడి మేరకు ఇవాళ ఈ చట్టాలు రాబడ్డాయి. ఇది భవిష్యత్తులో దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇది 5 సంవత్సరాల నుంచి కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, ఉద్యోగస్తులు, రైతు సంఘాలు, దాదాపు 500 సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చలాగా ఏర్పడి అటు వ్యవసాయ చట్టాల్ని రద్దు చేసుకున్నారు. ఒక ఈ కార్మిక వ్యతిరేకమైనటువంటి labourcodes మీద అనేక దఫాలుగా మనం ఒకరోజు సమ్మె, 3 రోజుల సమ్మెలు, భారత్ బంద్లు, అనేక కార్యక్రమాలు చేస్తాం దేశవ్యాప్తంగా. కానీ ప్రభుత్వం తొలొగ్గలే, ట్రేడ్ యూనియన్లతో చర్చలు జరపలే. ఏ ఒక్క డిమాండ్ను కూడా మేము వెనక్కి తీసుకుంటాం, ఏ ఒక్క దాంట్లో కూడా సవరణలు చేస్తాం అని ముందుకు రాలే. ఇది రానటువంటి ఈ తరుణంలో బీహార్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మరింత బలం ఇవాళ మోడీ ప్రభుత్వానికి చేకూరింది. కనుక దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా బలిపీఠం ఎక్కియడానికి ఇవాళ కార్పొరేట్ శక్తుల ముందు మోడీ ప్రభుత్వం నిలబెట్టింది. రానున్న కాలంలో దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. దీని మీద రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. దేశంలో కొన్ని రాష్ట్రాలలో ఒక్కొక్క తీరు ఒక్కొక్క పరిస్థితి ఉంది. నిన్ననే హైదరాబాద్లో ఉన్నటువంటి రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్, తర్వాత బీఆర్టీయు, ఒక్క బిఎంఎస్ తప్ప కార్మిక సంఘాలన్నీ సమావేశమై రాష్ట్రంలో ఉద్యమాల్ని బలోపేతం చేయాలి, దీన్ని ప్రతిఘటించాలని పిలుపునిచ్చినాయి. దురదృష్టకరం ఏమిటంటే సింగరేణికి వచ్చేసరికి ఎక్కడైతే అక్కడ నాయకత్వ స్థానాల్లో ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలు ఇక్కడ కూడా సింగరేణిలో పనిచేస్తున్నాయి. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి విప్లవ కార్మిక సంఘాలు, ఇతర రిజిస్టర్డ్ కార్మిక సంఘాలని కలుపుకపోవడానికి వాళ్ళు చాలా కాలం నుంచి నిరాకరిస్తున్నారు. మేము ఐక్యతా ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు అక్కడ దేశంలో అంతటా కలిసి ఉన్నప్పుడు సింగరేణికి వచ్చే వరకు మీరే 4 సంఘాలు పిలిపివ్వడం సరైనటువంటిది కాదు. మమ్మల్ని కూడా మీరు కలుపుకపోవాల్సినటువంటి బాధ్యత ఉంది అని అనేక సార్లు వాళ్ళకు విజ్ఞప్తి చేసినాం. అయినప్పటికీ కూడా వాళ్ళు కలిసి కార్యక్రమానికి పిలిపించిన రేపు 25కు 26కు మేము కూడా సింగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసి, ఎస్జేకేఎస్, మరొక iftu, మొత్తం 6 కార్మిక సంఘాలు కూడా సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి. రేపటి నల్ల బ్యాడ్జీలు పెట్టి ధరించే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మన రీజన్లో పెద్ద ఎత్తున కార్మికులు బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళాన్ని విప్పాల్సిందిగా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది. సింగరేణి కార్మిక వర్గం అనేక పోరాటాల చరిత్ర ఉంది. ఎన్నో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రోజుల తరబడి, నెలల తరబడి సమ్మెలు చేసి హక్కులు సాధించుకొని నిలబడ్డటువంటి చరిత్ర ఉంది. కనుక ఈసారి మోడీ ప్రభుత్వం తెచ్చిన ఈ 4 కోడ్స్ రేపు భవిష్యత్తులో చాలా ప్రమాదం. ఇప్పటికే సింగరేణిలో అనేక రకాల అనిశ్చితమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీనికి తోడు ఇవాళ ఈ చట్టాల సవరణ ద్వారా 12 గంటలు రాబోతుంది. ఇప్పట్లాగా టీ టైంలు, టిఫిన్ చేసి భోజనం టైంలు ఇవన్నీ కూడా లెక్కగట్టి మనల్ని అన్ని రకాలుగా ఉద్యోగాల నుంచి వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు. అందుకని కార్మిక సంఘాలు ఇచ్చేటువంటి ఈ ఆందోళనలో, పిలుపులో భాగస్వాములు కావాలని, రేపటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల తరపున, ఐక్యవేదిక తరపున నేను మరొకసారి సవినయంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉన్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో 29 చట్టాలను 4 కోడ్లుగా ఆమోదింపజేసుకొని, అది మనకు కరోనా సమయంలో లాక్డౌన్ ఏర్పడిన తర్వాత బీజేపీ ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో అక్కడ ఈ యొక్క చట్టాన్ని ముందు తీసుకురావడం జరిగింది. అది పెట్టుబడిదారులకు అనుకూలంగా, అదేవిధంగా పెట్టుబడిదారులు కూడా కోట్లాది రూపాయలు వాళ్ళు లోన్లు బ్యాంకులో తీసుకున్న అలాంటి డబ్బును కూడా ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు రాయితీలు ఇచ్చి వారి యొక్క రద్దు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇంకా బలోపేతం చేయడం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం మొన్న జరిగిన ఎన్నికల్లో బీహార్లో గెలిచిన తర్వాత ఇంకా బరి తెగించి మరి ఈ కార్మిక వర్గం మీద మరి కత్తి తీసుకొచ్చిన ఈ యొక్క 4 కోళ్లకు వ్యతిరేకంగా ఏదైతే ఉందో పర్మనెంట్ కార్మికులే కాదు, ఈ భారతదేశంలో ఉన్న కోట్లాది మంది అసంఘటిత కాంట్రాక్ట్ కార్మికులు కూడా బలిగా అయ్యే పరిస్థితి ఉన్నది. మన సింగరేణికి వచ్చినట్లయితే ఉద్యోగ భద్రత కానీ, పెన్షన్ కానీ, అదేవిధంగా బోనస్ కానీ ఇలాంటివి కూడా ఎగిరిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ మనం కొట్లాడి సాధించుకున్న హక్కులు కూడా రేపు ఉండే పరిస్థితి ఉండదు. అదేవిధంగా నాయకత్వం కానీ, యూనియన్లు కానీ ఇవి ఉండే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి కార్మిక వర్గం ఈ సందర్భంగా కేంద్రంలో, రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ తీసుకునే ప్రతి పిలుపులో, మోడీకి వ్యతిరేకంగా తీసుకునే పిలుపులో అందరూ కూడా భాగస్వామి కావాలని సింగరేణి కాలేజ్ కాంట్రాక్ట్ వర్కర్స్ iftu రాష్ట్ర కమిటీ నుంచి సింగరేణిలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి పిలిపివ్వడం జరుగుతున్నది. కాబట్టి కార్మికులు కూడా గతంలో మనం ఉద్యమాలు చేసిన మరి శక్తి సామర్థ్యాలు, ఐక్యత కూడా ఉన్నది. ఆ పద్ధతిలో ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలిపివ్వడం జరుగుతున్నది.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.